Hi friends, ఇవాళ వీడియోలో ఏంటంటే మనం summer అనేది వచ్చేస్తుంది కదా, మనం Ac అని ఆన్ చేసే ముందు మనం ఏమేమి టిప్స్ అనేది పాటించాలనేది ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని. ముందుకంటే Ac ఆన్ చేయకముందు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ కానీ లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా టెక్నీషియన్ కానీ మీ సర్వీస్ సెంటర్లో ఉంటారు కదా, మీ దగ్గరలో మీరు ఏ కంపెనీ అయితే తీసుకుంటారో వాళ్ళ సర్వీస్ సెంటర్ ఉంటారు కదా, అది కానీ లేకపోతే మన కంపెనీ సర్వీస్ సెంటర్ వాళ్ళు లేకపోతే షాప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టెక్నీషియన్ పిలిపించి ఫస్ట్ ముందుగానే చెక్ చేయించండి. చెక్ చేయించినప్పుడు ఏమవుతుందంటే అది వర్క్ అవుతుందా, సర్వీస్ ప్రాబ్లం ఏంటనేది తెలుస్తుంది అనమాట. ముందుగానే మీరైతే ఆన్ చేయాలి. ఇలా ఆన్ చేసినప్పుడు మీకు తెలియాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే మన స్విచ్ ఆన్ చేసినప్పుడు మన పవర్ అనేది వస్తుంది కదా, Ac అనేది కన్జ్యూమ్ చేస్తుంది పవర్ని. అప్పుడు రన్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే కూలింగ్ అనేది సఫిషియెంట్గా వస్తుందా లేదా అని మీకు తెలియదు కదా, మళ్ళీ గ్యాస్ ఉందా లేదా, లేకపోతే డస్ట్ క్లీనింగ్ చేయాలా, లేకపోతే మన Ac పర్ఫెక్ట్గా రన్ అవుతుందా లేదా అని మనకు ఐడియా ఉండదు. కాబట్టి ముందుగానే మనం కొంచెం టెక్నీషియన్ పిలిపించుకొని మనం ఆ టెక్నీషియన్కి ఎంత కొంత పే చేసి వాళ్ళకి చెక్ చేయమంటే చెక్ చేస్తారనమాట. మీకు ఫ్రీ సర్వీస్ ఉన్నా ఫ్రీ సర్వీస్లో కూడా చెక్ చేస్తారు. పెయిడ్ సర్వీస్ అయినా చేయించుకొని ముందుగానే చెక్ చేయించుకోండి. ఎందుకంటే summer అనేది స్టార్ట్ అయిపోయింది కదా, చాలా మందికి తెలుసు. లేదు మాకు టెక్నీషియన్ అవైలబుల్లో లేరు, దగ్గరలో లేరు, మాకు చాలా దూరంలో ఉన్నారు, లేకపోతే పిలిస్తే రావట్లేదు అని మీకు కొన్ని రీజన్స్ ఉంటాయి కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ స్విచ్ ఆన్ చేసి పవర్ ఆన్ చేసినప్పుడు అది Ac ప్రాపర్గా రన్ అవుతుందా లేదా అనేది మామూలుగా హెయిర్ ముందు హెయిర్ వస్తుంది కదా, ఆ హెయిర్లో చేయి పెట్టి చూడండి. హెయిర్ ప్రాపర్గా రాకపోతే స్విచ్ ఆఫ్ చేసి లోన్ అనేది ఫిల్టర్స్ అనేవి ఉంటాయి అనమాట. ఆ ఫిల్టర్స్ ఫస్ట్ క్లీన్ చేయండి. ఫస్ట్ క్లీన్ చేసిన వెంటనే మళ్ళీ ఫిల్టర్స్ పెట్టేస్తారు కదా, క్లీన్ చేసిన వెంటనే మళ్ళీ ఆన్ చేయండి. అప్పుడు ప్రాపర్గా హెయిర్ వస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే అవతల మనకి బ్యాక్ సైడ్ కంప్రెషర్ అని ఉంటుంది కదా, ఆ కంప్రెషర్ హీట్ అనేది వస్తుందా లేదా అని ఒకసారి ఐడెంటిఫై చేయండి. హీట్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత హీట్ అనేది ప్రాపర్గా వస్తుందా లేదనేది చూడండి. వెంటనే అయితే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాతే వస్తుంది హీట్ అనేది, అంతకుముందు అయితే చూడకండి. హీట్ అనేది వచ్చిన తర్వాత మనకి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వాటర్ అనేది డ్రాప్ డ్రాప్ అనేది అవుట్లెట్ అవుట్లెట్ నుండి వస్తుందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అవుట్లెట్ వాటర్ కూడా ఒక్కొక్కసారి రాకపోయినా చోకింగ్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. అందుకు ప్రాపర్గా హాఫ్ అన్ అవర్ అయినా సరే వెయిట్ చేసి వాటర్ అనేది వస్తుందో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అనేది వాడండి ఫ్రెండ్స్. వాడటం వల్ల ఏమవుతుందంటే మీకు ప్రాపర్గా కూలింగ్ అవుతుందా లేదా అనేది ఏంటనేది మీకు సబ్జెక్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇది తెలిసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే టెక్నీషియన్ కూడా పిలవాల్సిన పని లేదనమాట. మీరు కంటిన్యూగా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది, లేకపోతే స్టెబిలైజర్ వేసుకోవాలా, లేకపోతే ఏంటంటే మీకు ఇంకొంచెం డీప్గా చెక్ చేయాలంటే కన్ఫర్మ్ మీరు టెక్నీషియన్ అనేది పిలుచుకోవాలన్నమాట. లేదు మీకు కూలింగ్ విషయంలో తేడా వస్తుంది, లేకపోతే కూలింగ్ తగ్గింది అంటే ఫిల్టర్స్ క్లీన్ చేసిన తర్వాత ఇంకేమైనా డస్ట్ ఉందా కాయిల్కి గట్టా అనేది ఒకసారి చెక్ చేయండి. అలాగే లాన్ హెయిర్ బ్లోయర్ అనేది ఉంటుంది అనమాట. బ్లో అనేది ఫ్లో వస్తుంది కదా మనకి గాలి అనేది లాన్ వెళ్ళి, అది కూడా డస్ట్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయి అయినా కూలింగ్ రావట్లేదు అంటే మనం టెక్నీషియన్ పిలిపించి గ్యాస్ మెజర్మెంట్స్ ఎలాగున్నాయి, అసలు గ్యాస్ ఉందా లేదా అనేది ప్రాపర్గా మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గ్యాస్ లేకపోతే మళ్ళీ కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది కదా, అందుకు గ్యాస్ అనేది చెక్ చేయించుకోండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మనం ఏసీని ముందుగా టెక్నీషియన్ పిలిపించుకున్నప్పుడు ఏం చేయాలంటే ఏసీ ఫ్రంట్ క్యాబిన్ ఉంటుంది కదా, అది ఇప్పేసి లోన్ ఏమైనా ఎలకలు గట్ట దూరయ్యా లేకపోతే హోల్ అవతల వైపు హోల్ క్లోజ్ చేయలేదు అనుకోండి, అలాంటప్పుడు ఎలకలు దూరిపోయి కాపర్ పైప్స్ గట్ట లేకపోతే వైరింగ్ గట్ట ఉంటుంది కదా, అలాంటివి కట్ అయిపోయినా సరే షార్ట్ అయిపోవడం కూడా జరుగుతుంది కదా ఫ్రెండ్స్. అందుకే ఏంటంటే మీరు ముందుగానే చెక్ చేసుకోవాలంటే టెక్నీషియన్ పిలిపించి యూనిట్ మొత్తం అందులో క్యాబిన్ గట్ట ఇప్పేసి చెక్ చేయించుకోండి. ఆ తర్వాత మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నమస్కారం.